అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులందరితో కూడా ఒక విన్నపం ఏమిటంటే, విద్యార్థులకు పరీక్షలు మొదలయ్యాయి. దయచేసి ఎవరైనా లిఫ్ట్ అడిగితే దయచేసి అల్లా కోసం లిఫ్ట్ ఇవ్వండి. ఎందుకంటే మనం మామూలుగా ఇతరులకు సహాయం చేయడం అనేది పుణ్యకార్యమే, కానీ ఈ లిఫ్ట్ ఇవ్వడం ద్వారా ఈ విద్యార్థులకు ఒక సంవత్సరం చదువు వాళ్ళది ముందుకెళ్ళడానికి గల కారణమవుతాం మనం అల్లా దేవల్ల. ఆ పుణ్యం మనకి అల్లా తప్పకుండా ప్రసాదిస్తాడు. అల్లా దీని యొక్క బరకత్తోటి, అంటే మనం చేసిన ఈ మంచి పనితోటి అల్లా తబారక్ తఆలా మన పిల్లల భవిష్యత్తుని కూడా చాలా గొప్పగా తీర్చిదిద్దుతాడు. దానికోసమే ప్రతి ఒక్క సహోదరులు ఎప్పుడైనా మీరు ప్రయాణంలో ఉన్నప్పుడు ఎవరైనా స్టూడెంట్, అతి ముఖ్యంగా ఎవరైనా స్టూడెంట్ గనక లిఫ్ట్ అడిగితే తప్పకుండా ఇవ్వండి. ఈ నెల పదకొండో తారీఖు దాకా ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పి నేను విన్నాను. ఏది ఏమైనప్పటికీ స్టూడెంట్స్ అడిగితే ఈ పదిహేను రోజుల వరకు కూడా తప్పకుండా, అంటే మీకు ఏమైనా పని ఉన్నా కాస్త ఒక రెండు నిమిషాలు వెనక ముందు చేసుకుని వాళ్ళకి లిఫ్ట్ ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళండి. ఆ తర్వాత మీరు లిఫ్ట్ ఇవ్వడం, ఆ తర్వాత పుణ్యకార్యం ఒకవేళ ఇస్తే పుణ్యకార్యం, ఒకవేళ చాలా అర్జెంటు పని అని చెప్పి మీరు కొద్దిగా పట్టించుకోకుండా వెళ్ళిపోయినా దానివల్ల ఈ విద్యార్థులకు అంత నష్టం ఉండదు. ఎంత నష్టమైతే ఈ పదిహేను రోజుల్లో వాళ్ళకి జరుగుద్దు. దానికోసం మీతో రిక్వెస్ట్ ఏమిటంటే, మనం ఒకరికి హెల్ప్ చేయడం అనేది ఇస్లాం ధర్మపరంగా చాలా పుణ్యకార్యం. అలాంటిది ఈ పదిహేను రోజులు ఈ విద్యార్థులకు మనం గనక లిఫ్ట్ ఇస్తే, ఎవరైనా గనక లిఫ్ట్ అడిగితే మనం లిఫ్ట్ ఇచ్చామంటే చాలా అల్లా తబారక్ తాలా మనతో సంతోషపడతాడు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. మన జీవితం అంతా అల్లా తబారక్ తాలా ఇతరులకు సహాయం చేసేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.